దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజంతా దేవుని సన్నిధి మనతో కూడా ఉండి, మనం వెళ్ళే ప్రతి స్థలంలో మనకు తోడై ఉండి మనలను ఆశీర్వదించి తన కాపుదల్లో భద్రపరచునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతిరోజు మనం లేవగానే ఎన్నో పనులు, ఎన్నో బాధ్యతలు మనకు గుర్తొస్తూ ఉంటాయి. మనం ఎక్కడెక్కడికైతే వస్తామని చెప్పామో, ఎవరితో మాటిచ్చామో ఆ పనులు ఏవైతే ఉన్నావో ఉదయం లేవగానే మనల్ని తరుముతూ ఉంటాయి. నువ్వు అక్కడికి వెళ్ళాలి కదా, ఇక్కడికి వెళ్ళాలి కదా అని ఎన్నో బాధ్యతలు మనకు గుర్తు వస్తూ ఉంటాయి. కానీ ముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రతిరోజు దేవునితో సహవాసం చేయటం అనేది చాలా ముఖ్యమైన సంగతి అయి ఉన్నది. సాతాను మన జీవితంలో చేసే ముఖ్యమైన ఒక నష్టం ఏంటి, ఒక మోసం ఏంటి అంటే, దేవుని సన్నిధికి మనం వెళ్ళకుండా, ఆయనతో సహవాసం చేయకుండా వాడు కుట్ర చేస్తూ ఉంటాడు. రకరకాల పనులు మనకు గుర్తు చేస్తూ ఉంటాడు. గుర్తుపెట్టుకోవాలి, మన జీవితంలో మనం ఎన్నో సమస్యల గుండా వెళుతూ ఉంటాం, ఎన్నో కష్టాల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. వాటన్నిటికీ ఒక సమాధానం ఎక్కడ ఉంది అంటే ఆయనతో మనం సహవాసం చేయటం వెనకే ఉంది. కానీ మనం చేసే ఒక అవివేకపు పని ఏంటంటే, ఆయనతో సహవాసం చేయకుండా మనుషులతో సహవాసం చేస్తాం. కొంతమంది వస్తువులతో సహవాసం చేస్తూ ఉంటారు, కొంతమంది పెంపుడు జంతువులతో సహవాసం చేస్తూ ఉంటారు. కానీ దేవుని సహవాసాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. అసలు సృష్టికర్త అయిన దేవుడు మనలను కలిగించిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆయనతో సహవాసం చేయడానికి. దేవుని వాక్యం ఏమని చెబుతుంది? ప్రభు అయిన యేసు క్రీస్తుతో మనం సహవాసం చేయడానికి పిలువబడ్డామట. కానీ ఎంతమంది అనుభవంలో ఉన్నారో ఒకసారి పరిశీలించుకోవాలి. దేవుని వాక్యం చెప్తుంది, యోబు గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం, ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును అని వాక్యం చెప్తుంది. గుర్తుపెట్టుకోవాలి, మనం ఎప్పుడైతే దేవుని సహవాసానికి దూరం అవుతామో మన హృదయంలో సమాధానాన్ని కోల్పోతాం. ఏ రోజైతే ప్రార్థించకుండా ఒక రోజును ప్రారంభిస్తామో ఆ రోజంతా గలిబిలిగానే ఉంటుంది. ఆ రోజంతా కూడా హృదయంలో ఒక వేదన, ఒక అసమాధానం ఏలుబడి చేస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే మనం నిదానించి నిరుపుగా దేవుని సన్నిధిలో గడిపి నింపాదిగా ఆయన శక్తిని పొందుకొని మనం బయటకు అడుగు పెడతామో మన హృదయంలో క్రీస్తు అనుగ్రహించే సమాధానం ఏలుబడి చేస్తుంది.
ఆయనతో సహవాసం చేస్తే మనకు సమాధానం దొరుకుతుందట. అంత మాత్రమే కాదు, ఆయనతో సహవాసం చేస్తే మనకి ఆయనకి మధ్య స్నేహం ఏర్పడుతుంది. గుర్తుపెట్టుకోవాలి, ఈ లోకంలో ఎలాంటి బంధాలన్నా బాంధవ్యాలన్నా తెగిపోవచ్చు కానీ విడిపోవచ్చు కానీ స్నేహబంధం అనేది చాలా పటిష్టమైనది. దేవునితో మనకున్న స్నేహం ఇంకా చాలా పటిష్టమైనది. ఎవరైతే ఆయనతో సహవాసం చేస్తారో ఆయన చిత్తమేంటో తెలుసుకుంటారు, ఆయన ఇష్టమేంటో తెలుసుకుంటారు, ఆయన ఎక్కడ కోప్పడతాడో తెలుసుకుంటారు. ఇవన్నీ మనకు తెలుస్తాయి కాబట్టి ప్రభువుతో మనం స్నేహం చేయగలుగుతాం. బైబిల్లో దేవుడు అబ్రహామును గురించి అంటాడు కదా, నా స్నేహితుడైన అబ్రహాము అంటాడు. అలాంటి మెట్లోకి మనం ఎక్కాలి, మనం వెళ్ళాలి అంటే ముందు చిన్న చిన్నగా చిన్న చిన్నగా దేవునితో సహవాసం చేయటం మనం నేర్చుకోవాలి. మరొక మాట నేను చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నా, ఆయనతో సహవాసం చేస్తే మనకు అద్భుతమైన పరిష్కారం కూడా దొరుకుతుంది. ఏ విషయంలో? మనం ఎదుర్కొంటున్న సమస్యల విషయంలో ఓ చక్కని సలహా కూడా ఆయన మనకిస్తారు. మనం ఎన్నో విషయాల్లో నలిగిపోతూ ఉంటాం, కృంగిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి వచ్చిన కష్టాన్ని బట్టి మనం ఏ ఆలోచన చేయాలి, ఎటువైపుగా ప్రయాణించాలి అని అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనం ఆయనతో సహవాసం చేస్తే, ఆయన సన్నిధికి మనం వెళ్ళగలిగితే అద్భుతమైన సలహా దేవుడు మనకిస్తాడు. ఈ లోకంలో మనుషులు పనికి మాలిన సలహాలు ఇస్తారు, కానీ మనం నమ్ముకున్న దేవుడు నిజమైన దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. కాబట్టి మనకు మంచి ఆలోచన చెప్పి మనం ఎదుర్కొంటున్న పరిస్థితుల నుంచి మనల్ని విడిపించేవాడై ఉన్నాడు. కాబట్టి ఈ శుభవేళ నీకు సమాధానం కలగాలన్నా, ఆయనతో స్నేహం ఏర్పడాలన్నా, మంచి సలహా నీకు కావాలన్నా ఆయనతో సహవాసం చేయటం అలవాటు చేసుకో. నా దేవుని కృప నీకు తోడుగా ఉంటుంది. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నీకు స్తోత్రాలయ్యా. ఈ శుభవేళ మాతో మీరు మాట్లాడిన ఈ మాటల కొరకు స్తోత్రాలు. దేవా, ఎన్ని పనులున్నా, ఎన్ని బాధ్యతలున్నా నీతో సహవాసం చేయనట్లు, నీ పాదాల చెంత గడుపునట్లు మాకు సహాయం చేయ. సాతాను మోసంలో చిక్కుకొని పోకుండా నీతో స్నేహం చేసే ఆ అద్భుతమైన అనుభవాన్ని మాకు కలిగించమని ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో తోడయ్యుండు. ఎంతమంది కష్టాలలో, శ్రమల్లో, కన్నీళ్ల మధ్య కాపురం చేస్తూ ఉన్నారు. దయచేసి బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారు ఎదుర్కొంటున్న సమస్త పరిస్థితుల నుంచి విడిపించి ఓ గొప్ప సమాధానం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.